ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. రాత్రి పడుకునే ముందు ఏడు లవంగాలతో ఈ చిన్న పని చేయండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది, ఇతరుల చెడు దృష్టి నుండి బయటపడతారు. చాలామంది ఏంటంటే, గురువుగారు మా ఇంటి చుట్టూతో ఉన్నవారు, మాకు తెలిసిన వారు, మా చుట్టాలు మా ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత మాకు ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. అది ఆస్తిపరమైన ఇబ్బంది, ఆరోగ్యపరమైన ఇబ్బంది, అలాగే కుటుంబపరమైన ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఎందువల్ల అర్థం కావడం లేదు. ఎప్పుడు మా చుట్టూ ఉన్నవారు మా మీద ఏడుస్తూ ఉంటారు. మాకు ఇంట్లో ఉన్న మా పెద్దలు కొంచెం గొప్పగా, మా పిల్లలు విదేశాలు వెళ్తున్నారు, మా పిల్లలకి ఉద్యోగం వచ్చింది, ఈ వస్తువు కొన్నారు, ఇలాంటిది ఏదైనా చూపించినప్పుడు చాలా సంతోషం, చాలా బాగుంది అంటారు. తర్వాత వారు వచ్చి వెళ్ళిన తర్వాత మాకు విపరీతమైన మానసిక వ్యధ, ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబపరమైన ఇబ్బందులు, గొడవలు, వీటి వల్ల ఒక్కొక్కసారి కుటుంబ జీవనం అంటే మా కుటుంబంలో ఉన్న వ్యక్తులు మాట్లాడుకోకుండా కూడా ఉంటున్నారు, బయటపడాలి అని చాలామంది అడిగారు. మన ఇంట్లో దొరికే పదార్థం చాలా విశేషమైన శక్తి కలిగిన పదార్థం. ఈ పదార్థంతో రాత్రి పడుకునే ముందు చేయాలి. ఏడు లవంగాలు, పచ్చకర్పూరం కావాలి. ఇది మంగళవారం రాత్రి కానీ శనివారం రాత్రి కానీ చేయాలి. మీకు ఎప్పుడైతే జనాలు ఏడుపు తగులుతుందో దానివల్ల వచ్చే ప్రమాదం అంతా ఇంతా కాదు, అన్ని రకాలుగా నష్టపోతారు. దాని నుంచి బయటపడడానికే ఈ తేలికైన తాంత్రిక ఉపాయం. మీరు కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇంటి పక్కన వారు, వారు వచ్చి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో ఇలాంటి సంఘటన జరిగింది అంటే మీరు అర్థం చేసుకోవాలి, వారి యొక్క చూపు అంత తీక్షణంగా ఉందని అర్థం. అది ఫ్రెండ్స్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, చుట్టాలు కూడా ఉంటుంది. అందులో మన కుటుంబ సభ్యుల వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి సంఘటన ఎదుర్కొన్నప్పుడు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. అంటే మీకు ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారిని చేయవచ్చు. నెలస టైంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా కొత్త వీడియోలు పెట్టడం జరుగుతుంది. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, అంటే మీకు సమయం చిక్కినప్పుడు పదార్థము అది మీకు అర్థమైనప్పుడు మీరు చేయగలుగుతారు అనుకున్నప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. అలాగే ఈ ఉపాయాన్ని మనం మంగళవారం అలాగే శనివారం రాత్రి సమయంలో చేయాలి. అంటే రెండు రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చు. మీరు రాత్రి పడుకునే ముందు అన్ని పనులు పూర్తి చేసుకొని పడుకునే ముందు మీ ఎడమ చేతిలోకి ఇలా పువ్వు ఉన్న ఏడు లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వు ఉండాలి. ఏడు లవంగాలు మీ ఎడమ చేతిలో తీసుకోండి, ఆడవారైనా మగవారైనా సరే. తీసుకున్న తర్వాత మీరు ఎవరైతే మీ శత్రువు ఉంటారో, మీ ఇంటికి వచ్చి వెళ్ళారు కొంతమంది, మీకు తెలిసిన వారు ఉన్నారు, మీ ఇంటికి ఆ రోజు నలుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు, వారు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి ఇబ్బందులు ఉన్నాయి, అంతకుముందు ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి అలాంటి సమయంలో కూడా ఆ ఏడుగురు పేర్లు మనసులో తలుచుకోండి. తలుచుకొని మీరు ఈ లవంగాలు అలా పట్టుకొని ఈ లవంగాల మీద తర్వాత మీరు ఊదాలన్నమాట. అంటే ఉఫ్ అని ఊదాలి. ఆ పే ఆ వ్యక్తి పేరు చెప్పుకోవడం, ఊదటం, ఇలా మీరు ఇరవై ఒక్కసార్లు చేయాలి. అంటే ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురు పేరు చెప్పుకోవడం, ఉఫ్ అని ఊదటం చేయాలి. ఇరవై ఒక్కసార్లు ఊదాలి. మీరు ఇరవై ఒక్కసార్లు తలుచుకోవాలి పేరు, అలాగే ఇరవై ఒక్కసార్లు ఉఫ్ అని ఊదాలి. తర్వాత ఈ లవంగల్ని మీ తల చుట్టూతా ఏడు సార్లు తిప్పుకోండి. ఎడం చేత్తోనే యాంటీ క్లాక్ వైజ్, ఇది మనిషి అనుకోండి, ఇలా తిప్పండి, ఏడు సార్లు తిప్పండి. తర్వాత లవంగల్ని మీరు ఏదైనా పేపర్, ఇలాంటి పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని దీంట్లో ఇలా కట్టండి. ఏడు లవంగాలు దాంట్లో వేశాను, ఇలా కట్టండి ఏదైనా పేపర్లో, ఇలా పేపర్లో కట్టండి. కట్టిన తర్వాత ఈ పేపర్ ఏదైతే కట్టారో దీన్ని మీరు రాత్రి పడుకునే దిండు కింద పెట్టుకోండి. మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఇలాంటి ఇబ్బంది ఉంది, వారి వారు వారు డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఒకవేళ వారు చేయలేకపోతే మీరు చేసి వారి తల కింద పెట్టండి. పెట్టిన తర్వాత, అంటే ఇది రాత్రి మనం చేశాము, రాత్రి పడుకునే ముందు పెట్టాం. ఉదయం నిద్ర లేవగానే మీరు అంటే ముఖం కడుక్కోవాల్సిన అవసరం లేదు, స్నానం చేయవలసిన అవసరం లేదు, బ్రష్ చేయాల్సిన అవసరం లేదు. దిండి మీరు ఏదైతే దిండి కింద పెట్టారో అది మీ తల మీ తల దిండి కిందైనా పర్వాలేదు, మీ కుటుంబ సభ్యుల తల దిండి కిందైనా పర్వాలేదు. పెట్టిన దాన్ని తీసి ఇంటి బయటకి తీసుకువెళ్ళి, అంటే ఇంటి బయట పోర్టుకో కానీ వరండా కానీ బాల్కనీ కానీ బయట, ఇంటి బయట, ఇంట్లో మాత్రం చేయకూడదు. ఇలా మీరు ఈ దీన్ని ఏదైతే ఉందో ఈ పేపర్ని బయట పెట్టి ఇలా కర్పూరం పెట్టి వెలిగించండి. పచ్చ కర్పూరం పెట్టాలి, మామూలు కర్పూరం కాదు, పచ్చ కర్పూరం పెట్టి వెలిగించండి. చూపిస్తాను. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఇంటి బయట మాత్రమే చేయాలి, ఇంటి లోపల చేయకూడదు, అది గుర్తుంచుకోండి.
ఇలా కర్పూరాన్ని వెలిగించండి పేపర్లో కట్టి. మీరు ఇంటి బయట పోర్టికోలో కానీ, బాల్కనీ కానీ, ఇంటి మీకు డాబా పైన కానీ ఎక్కడైనా చేయవచ్చు, వరండాలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఏడు మంగళవారాలు చేయండి, లేదంటే ఏడు శనివారాలు చేయండి. మంగళవారం శనివారం చేస్తే సరిపోతుందా అని అనుమానం కూడా ఉండొచ్చు. మీరు మంగళవారం శనివారం రెండు రెండు రోజులు కూడా చేయవచ్చు. ఏడు వారాలు చేయాలి, అది గుర్తుంచుకోండి. మంగళవారం శనివారం, మంగళవారం శనివారం అలా కూడా చేయవచ్చు. బాగా ఇబ్బందిగా ఉందనుకోండి కంటిన్యూ చేయండి, లేదంటే పర్వాలేదు అనుకుంటే మంగళవారం రాత్రి లేదా శనివారం రాత్రి. ఇది కూడా రాత్రి పడుకునే ముందు మీరు చేసిన తర్వాత మీరు మంగళవారం రాత్రి చేస్తే బుధవారం ఉదయం వెలిగించాలి, శనివారం రాత్రి చేస్తే ఆదివారం ఉదయం వెలిగించాలి. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మీకు శత్రువు విముక్తి అంటే ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి నుండి విముక్తి కలుగుతుంది. అలాగే ఇతరుల యొక్క చెడు దృష్టి నుండి బయటపడతారు. కుటుంబంలో గొడవలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇంటి పక్కన వారు ఎవరైనా సరే మీ మీద ఏడ్చేవారు ఉంటే వారి ఏడుపు అనేది మీకు తగలకుండా ఉంటుంది. జీవితంలో మీరు వృద్ధిలోకి రావడానికి అవకాశాలు వస్తాయి. ఇది తేలికైన అద్భుతమైన తాంత్రిక ఉపాయం. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కుటుంబ సభ్యులు ఎవరైనా దీర్ఘంగా దీర్ఘ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, దిష్టి దోషం వల్ల, చెడు దృష్టి వల్ల ఎలాంటి సంఘటన జరిగినా కానీ మీరు ఇది ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. రాత్రి చేసి ఉదయాన్నే వెలిగించటం. నియమాలు ఏమీ లేవు కాబట్టి నిర్భయంగా ప్రయత్నించండి. డబ్బులు కూడా పెద్ద ఖర్చు కావు కాబట్టి ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు సమస్యలు అధికంగా ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నాము, ఎన్నో సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, నేను షేర్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.